మా కాంత
బంజారాహిల్స్ ఆఫ్టర్ తొమ్మిది పబ్లో వెస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసుల రైడ్స్.
రాజశేఖర్ రెడ్డిని అడిగి ఏడుందో, ఆమె ఇన్ఛార్జ్ వస్తుంది అని మళ్ళీ నాకు లేట్ అయితే అడిగి ఎక్కడుంది
నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ఆఫ్టర్ తొమ్మిది పబ్. కస్టమర్లను ఆకర్షడానికి వేరే రాష్ట్రం నుండి
మా ప్రభాకర్ ఉన్నాడు
మాట్లాడతావు, మాట్లాడు, ఏం కాదు, లేకుంటేనే బెస్ట్.
యువతులను తీసుకువచ్చి పబ్లో అసభ్యకరమైన డాన్సులు చేస్తున్న నిర్వాహకులు. పబ్బు పై కేసు నమోదు చేసిన బంజారాహిల్స్ పోలీసులు.
చాలే, మా ఇదే కదా మనకు వాయిస్ బాస్.
అంతే, ఇదే కదా మంచి.
ఆఫ్టర్ తొమ్మిది పబ్బులో డాన్స్ చేస్తున్న యువతీ యువకులను అదుపులోకి తీసుకుని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తరలించిన పోలీసులు.
ఈరోజు మల్కాజిగిరి పార్లమెంట్ వార్ రూమ్ సెంటర్లో, మరి మల్కాజ్గిరిలో ఉన్నటువంటి వార్ రూమ్లో ఇక్కడ మా పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మైనంపల్లి హనుమంతరావు గారు, అదేవిధంగా మా నా పార్లమెంట్ కోసం ఈ కమిటీ ఏంది మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ కమిటీ పిసిసి నుంచి మా పిసిసి ఉపాధ్యక్షులు వినోద్ రెడ్డి గారిని, వారితో పాటు ఫైవ్ మెంబర్ కమిటీని వేయడం జరిగింది.
ఎలక్షన్ కోడ్ ఉన్న అర్ధరాత్రి వరకు బార్, పబ్ నిర్వహిస్తున్న నిర్వాహకులు.
ముఖ్యంగా ఈరోజు పార్లమెంట్లో దూసుకుపోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని లైన్లో పెట్టి ఆర్గనైజ్ చేయడానికి, అంటే పిసిసి ఏఐసిసి డైరెక్షన్ను లైన్లో పెడుతూ
ముఖ్యంగా గమనించాలి, గ్రేటర్ హైదరాబాద్లో ఎన్నికలకు మునుపు, అసెంబ్లీ ఎన్నికలకు మునుపు కన్ఫ్యూజన్లో ఉన్న ఉండడం వలన గ్రేటర్ హైదరాబాద్లో ఏంటంటే మాక్సిమం ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి, అంటే గ్రేటర్ హైదరాబాద్ అంటేనే మినీ ఇండియా అంటారు, వాళ్ళందరూ కూడా ఎట్లయినా రూలింగ్ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, మళ్ళీ వీళ్ళు ఇబ్బందుల పాలు చేస్తారు, ఎందుకు వీళ్ళతో గొడవలు, మేము పీస్ఫుల్ గా ఉన్నాం అని చెప్పి అందరూ బీఆర్ఎస్ సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు రియలైజ్ అయ్యేలోగానే ఎలక్షన్స్ అయిపోయినాయి, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. గ్రామాలలో ఊహించని విధంగా వాళ్ళు రియలైజ్ అయ్యి గత పది సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు. అదేవిధంగా దళిత బంధు మొక్కుబడికి ప్రతి నియోజకవర్గానికి వంద దళిత బంధులు, అదేవిధంగా బీసీ బంధు, అదేవిధంగా మైనారిటీ బంధు, అంటే ఐ భాషకు తప్ప దేనికి పనికిరావు. ఒక్క నియోజకవర్గంలో మెదక్ కాన్స్టిట్యున్సీ కానీ, దుబ్బాక్ కానీ, సిద్దిపేట కానీ, అదేవిధంగా మేడ్చల్ అయితే దాదాపు ఒక మూడు నాలుగు వందల గ్రామాలు ఉంటాయేమో. ఎన్ని మున్సిపల్ మొత్తం?
ఏడు మున్సిపాలిటీలు, మూడు కార్పొరేషన్లు, ఐదు మండలాలు.
ఏడు మున్సిపల్లు, మూడు కార్పొరేషన్లు, ఐదు మండలాలు. అంటే ఎవరిని సాటిస్ఫై చేస్తారు? ఒక మూడు నాలుగు గ్రామాలకు, ఒక మూడు నాలుగు డివిజన్స్ ఒక దళిత బంధు కూడా ఇయ్యలే.
అంటే ఒక్క డివిజన్లోనే ఎన్నో కడపలు ఉంటాయి, ఎన్నో కుటుంబాలు ఉంటాయి. మినిమం వంద, రెండు వందలు, మూడు వందలు కూడా ఉన్నాయి. బీసీలు అయితే ఐదు వందల కడుపు ఉంది. అంటే వారు కొంతమంది చెప్పేది ఏంటంటే వారి కార్యకర్తలకే ఇచ్చుకున్నారని. వాళ్ళ కార్యకర్తలకి ఇస్తే ఇలా పార్టీ ఎందుకు ఖాళీ అవుతుంది? అంటే వాళ్ళ కార్యకర్తలకు కూడా ఇచ్చుకునే పరిస్థితి లేదు. ఓన్లీ ఐవాష్ కోసం చెప్పుకోవడానికి తప్ప ఇంకొకటి లేదు. పది సంవత్సరాల నుంచి ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్ అని మరి ఇవాళ ప్రచారంలో గతంలో కూడా.